నేను ఇంతకుముందు ఒక చిన్న క్లిప్పింగ్ చూశాను, హృదయం దవించిపోయింది. ఎంత బాధేసిందంటే చిన్న పిల్లోళ్లకు స్కూల్లో పిల్లోళ్లకు మధ్యప్రదేశ్లో చిన్న పిల్లోళ్లకు పేపర్లలో భోజనం పెడుతున్నారు. అంటే మీకు అర్థమైంది, మన పేపర్ ఉంటుంది కదా, డైలీ పేపరు, ఆ పేపర్లు ముక్కలు ముక్కలు చేసి దాంట్లో భోజనాలు పెడుతున్నారు. మీరు ఆ క్లిప్పింగ్ చూడండి.
ये बच्चों का लंच का खाना इस तरीके से कागजों पर रख के।
చూశారు కదా, చిన్న పిల్లోళ్లకు అక్కడ భోజనాలు పెడుతున్నారు పేపర్లలో. అక్కడ ఎవరు టీచర్ కానీ, హెడ్ మాస్టర్ కానీ, వార్డెన్ కానీ ఎవరు కానీ లేరు. ఎవరో ఒక వ్యక్తి, ప్రైవేట్ వ్యక్తి అది సెల్ ఫోన్లో వీడియో రికార్డ్ చేసి దాన్ని సోషల్ మీడియాలో పెట్టిండు. అది సోషల్ మీడియాలో బయటకు వచ్చింది. మనం ఇప్పుడు ఇంత అభివృద్ధి చెందిందని చెప్పుకుంటున్నాం. మన దేశము ప్రపంచంలోనే 4వ ఆర్థిక వ్యవస్థగా ఎదిగిందని చెప్పుకుంటున్నాము. డెవలప్మెంట్ అంటే ఇదేనా? అభివృద్ధి అంటే ఇదేనా? ఓట్లకైతే, ఓటర్ల కోసమైతే 10,000 10,000 అకౌంట్లలో వేస్తున్నారు. పిల్లలు చదువుకునే పిల్లలకు భోజనాలు పేపర్లలో పెట్టేంత దుస్థితిలో మన దేశం ఉంది అంటే ఇది అభివృద్ధి అని మనము గర్వంగా చెప్పుకుందామా? ఇలాంటి సంఘటనలు చూసినప్పుడు మనం ఎక్కడున్నాము, ఇంకా ఎక్కడో 17వ శతాబ్దం 18వ శతాబ్దంలో ఉన్నామా అనే అటువంటి అనుమానాలు అయితే కలగక మానవు. ఎందుకంటే చిన్న పిల్లలకు ఇంత ఈ కాలంలో ఇప్పుడు ఇంత అభివృద్ధి చెందిన దేశంలో అని చెప్పుకుంటున్న దేశంలో పిల్లోళ్లకు మధ్యప్రదేశ్ లాంటి రాష్ట్రంలో చిన్న పిల్లలకు పేపర్లలో భోజనాలు పెడుతున్నారు. దీన్ని మనం ఎక్కడున్నాము ఇప్పుడు ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉందా లేదా? మనము మన పిల్లలకు అలా పేపర్లలో భోజనాలు పెడతామా? మనము ఆ దృశ్యం చూస్తుంటే మనకు బాధ కలగడం లేదా? ప్రభుత్వాలను ఎందుకు ప్రశ్నించలేకపోతున్నాం మనము? అక్కడేమో బీజేపీ ప్రభుత్వమే ఉంది, డబుల్ ఇంజన్ సర్కారే ఉంది. అంటే మోదీ గారు ఎప్పుడు చెప్తుంటారు డబుల్ ఇంజన్ సర్కారు ఉంటే ఖచ్చితంగా అభివృద్ధి చెందుతుంది అని. అంటే ఇప్పుడు ఇది అభివృద్ధి అని చెప్పి మనం నమ్ముదామా? అసలు ఆ పరిసరాలు చూస్తుంటే ఎంత దారుణంగా ఉన్నాయో మీకు అర్థమవుతుంది కదా. అక్కడ మనం జీవించగలుగుతామా? మనం పోయి ఒక్కరోజు అక్కడ పడుకోగలుగుతామా? అక్కడ భోజనాలు చేయగలుగుతామా? మనము ఒక్కసారి ఆలోచించుకోండి. మనం ప్రశ్నించనంత వరకు ప్రభుత్వాలు ఇలాగే పనిచేస్తాయి. ఒక్కొక్క ఎన్నికకు వేల వేలు పంచుతున్నారు తప్ప పిల్లల భవిష్యత్తు తీర్చిదిద్దితే దేశానికి అది ఎంతో మేలు అనే విషయము ఏ రాజకీయ నాయకుడు కూడా ప్రస్తావించకపోవడం అనేది మన దేశం యొక్క దౌర్భాగ్యంగా నేను భావిస్తున్నాను. నా వీడియోలు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ధన్యవాదాలు.